అందరికీ స్వతంత్ర దినోత్సవాలు తెలియజేస్తున్నాను. రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు ప్రపంచవ్యాప్తంగా సామ్రాజ్యాల్ని ఏర్పాటు చేసుకొని భారతదేశంలో కూడా బ్రిటిష్ సామ్రాజ్యవాదులు భారతదేశాన్ని ఆక్రమించి అనేక విధాల భారతదేశ ప్రజల యొక్క సంపదను, భారతదేశ సంపదను కొల్లగొట్టే క్రమంలో ఈ దేశంలో అనేకమైనటువంటి వీరోచితమైనటువంటి పోరాటాలు చేయటం జరిగింది. అంతేకాకుండా అన్ని విధాలుగా ఒకవైపున అహింసాయుతంగా చేస్తే మరొక వైపున అవకాశం ఉన్నట్టు మేరకు తిరుగుబాట్లు కూడా చేసి ఈ దేశంలో అనేకమైనటువంటి ప్రజల త్యాగాల మూలంగా ఈ దేశానికి స్వతంత్రం సంపాదించుకోవడం జరిగింది. ఇప్పటికీ 78 సంవత్సరాలు ఈ దేశానికి స్వతంత్రం వచ్చి భారతదేశం విభిన్న సంస్కృతులు, వివిధ మతాలు, విభిన్న సాంప్రదాయాలు, విభిన్నమైన భౌగోళిక పరిస్థితుల్లో కూడినటువంటి అతి పెద్ద దేశం భారతదేశం. ఈ దేశానికి అనుకూలంగా ఈ దేశంలో ఉండే జాతులు కానివ్వండి, ఈ దేశంలో ఉండే మతాలు కానివ్వండి, ఈ దేశంలో ఉండే కులాలు కానివ్వండి, ప్రపంచంలో ఎక్కడ లేనట్టు విధంగా ఈ దేశంలో ఉన్నాయి. వాటన్నిటికీ అనుకూలంగా ఈ రోజున భారతదేశానికి సంబంధించి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాయకత్వాన రాజ్యాంగం రాయటం జరిగింది. అంటే భారతదేశం లౌకికవాదం, అదేవిధంగా మిశ్రమ ఆర్థిక వ్యవస్థ సంబంధించి కానివ్వండి, భారతదేశంలో ఉన్నటువంటి అన్ని విధాలుగా ఈ ప్రజలకు కావాల్సినటువంటి ఎదుగుదల కోసం అనేకమైనటువంటి అధికరణలతోని రాజ్యాంగంలో రాసుకోవడం జరిగింది. ప్రధానంగా మనం చూస్తే వెనుకబడిన కులాలకు సంబంధించి, అదేవిధంగా అస్పృశ్యులకు సంబంధించి, అణగారిన వర్గాలకు సంబంధించి, ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కూడా ఆ రోజున రాజ్యాంగం ఏర్పాటు చేసినప్పుడు 10 సంవత్సరాలు మాత్రమే రిజర్వేషన్స్ కనుక అన్ని విధాలు వాళ్ళు కల్పిస్తే 10 సంవత్సరాల తర్వాత వారి జీవితాల్లో మార్పు వస్తాయి, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అనే పరిస్థితిగా ఆ రోజున రాజ్యాంగంలో పొందుపరిచి ఎస్సీ ఎస్టీలకి సంబంధించిన రిజర్వేషన్లు ఇవ్వటం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా దాదాపు దాదాపు 78 సంవత్సరాలు అయినప్పటికి కూడా మార్పు ఆశించిన మేరకు రాలేదనేది వాస్తవం. అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలకు సంబంధించి, బీసీ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా రాజ్యాంగబద్ధంగా రిజర్వేషన్లు కల్పించినప్పుడు కూడా ఇప్పటికి కూడా వారి యొక్క బ్రతుకులో కానీ వారి జీవన విధానాల్లో కానీ అనుకున్న మేరకు మార్పు జరగట్లేదనే విషయం కూడా కనపడుతుంది. అంటే రాజ్యాంగబద్ధంగా ప్రభుత్వాలు అనుసరించాల్సిన అవసరం ఉంది. భారతదేశానికి ఏ విధంగా అనేక మంది త్యాగమూర్తుల ద్వారా భారతదేశానికి స్వతంత్రం సంపాదించుకుంటే ఆ స్వతంత్ర యొక్క ఫలాలను అన్ని వర్గాలకి, అన్ని కులాలకు సంబంధించి అందించాల్సిన బాధ్యత పాలక వర్గాలపై ఉంది. ఇప్పుడు కూడా రిజర్వేషన్లకు సంబంధించి ఆలోచిస్తే ఇంకా ఎన్ని సంవత్సరాలు రిజర్వేషన్లు కొనసాగినప్పుడు కూడా ఎప్పుడు ఈ ఆర్థిక అసమానతలు, అదేవిధంగా ఉన్నటువంటి ఈ యొక్క సామాజిక రుగ్మతలు, రాజకీయ అసమానతలు తొలుగుతాయన్నట్టు అర్థం కాని పరిస్థితి. కాబట్టి సమాజం ఆలోచించాల్సిన అవసరం ఉంది. రిజర్వేషన్ ఇంకా కొనసాగించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మనం ఈరోజు చూసినట్లయితే ఈ మిశ్రమ ఆర్థిక వ్యవస్థలో ప్రైవేటీకరణకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ మొత్తం కూడా ప్రైవేట్ కార్పొరేట్ సెక్టార్లకు సంబంధించినటువంటి వాళ్ళు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉన్నవాడికి లేనివాడికి జరిగే వ్యత్యాస రోజు రోజుకి గండి ఏర్పడే క్రమంలో తప్పనిసరి కూడా రిజర్వేషన్లకు సంబంధించి ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఉంది. అంతేకాక ఇటీవల మనం చూస్తున్నాం మొత్తంగా దాదాపు 80% 90% దాకా ప్రైవేటీకరణ చేస్తున్నట్టు కార్పొరేట్ సంబంధించినటువంటి సంస్థలు వచ్చే క్రమంలో ప్రైవేట్ సెక్టార్లో కూడా బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళకి రిజర్వేషన్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. బీసీ వర్గాలకు సంబంధించి కూడా రాజకీయ పరంగా కూడా జనాభా ప్రాతిపదికపై రిజర్వేషన్స్ చట్టసభల్లో కానివ్వండి, ఉద్యోగాలకు సంబంధించి కానివ్వండి, అన్ని విధాలకు సంబంధించినట్టు ఎడ్యుకేషన్ సంబంధించి కానివ్వండి, ఉపాధి అన్ని విధాలకు సంబంధించి కూడా రిజర్వేషన్లు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగబద్ధంగా పెద్దలందరూ కూడా ఆలోచన, ఎందుకంటే ఇప్పటి వరకు మనం ఆశించింది వేరు. ఎందుకు తప్పనిసరిగా స్వతంత్రం వచ్చినట్లయితే ఈ వర్గాలు మొత్తం కూడా అభివృద్ధి చెందుతాయి, ఈ వర్గాలు గారి సమానత్వం వస్తుందని ఒక ఆలోచన చేసిన క్రమంలో ఇప్పటి వరకు కూడా ఆ అసమానతలు మిగిలిపోతున్న క్రమంలో తప్పనిసరిగా కూడా వీళ్ళందరూ అన్ని విధాలుగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన పేద వర్గాలకు సంబంధించిన వాళ్ళు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ఎదిగినప్పుడు మాత్రమే నిజమైన స్వతంత్రం ఈ దేశానికి వచ్చిందనుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి తప్పనిసరిగా కూడా ప్రజలందరూ కూడా ఆలోచించి ఈ యొక్క స్వతంత్ర ఫలాల్ని అందరికీ అదేవిధంగా కూడా ప్రజాప్రతినిధులకు సంబంధించి ఆలోచించాలా, అదేవిధంగా సంబంధించి కూడా ప్రజలకు సంబంధించి కూడా ఆలోచించాల్సిన అవసరం. రాజ్యాంగబద్ధంగా అన్ని విధాలకు కూడా రాజ్యాంగబద్ధ హక్కులు కూడా కాపాడటం కోసం కూడా ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. అదనుగుణంగా మరొకసారి కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.